శ్రీమాత్రే నమః. చెల్లి వాళ్లకు ఓడి బియ్యం పోస్తున్నారండి. మా మరదలు ఓడి బియ్యం కలుపుతుంది. ఓడి బియ్యం కలిపేసింది మరదలు. తమ్ముడు బొట్టు పెట్టి బట్టలు పెడుతున్నాడు. తమ్ముడు అందరికీ చెల్లికి, మరిదికి, పిల్లలకు, వాళ్ళ అత్తగారికి అందరికీ బొట్లు పెట్టి అందరికీ బట్టలు పెడుతున్నాడు తమ్ముడు. ఇది బొడ్రాయి పండుగ కోసం చెల్లికి బియ్యం పోస్తున్నారనమాట. వాళ్ళ ఊర్లో వాళ్ళు బొడ్రాయి పండుగ చేసుకుంటున్నారని తమ్ముడు చెల్లెకు, తమ్ముడు మరదలు ఇద్దరు కలిసి చెల్లెకు ఓడు బియ్యం పోస్తున్నారు. తమ్ముడు బట్టలు పెడుతున్నాడు చూడండి, మరదలు అందిస్తుంది. మా మరదలు అందిస్తూ ఉంటే మా తమ్ముడు పెడతా ఉన్నాడు బట్టలు అందరికీ. చెల్లె తమ్ముడు మరిదికి అయిపోయింది, చెల్లెకు పెడుతున్నాడు. మరదలు ఇస్తుంది చూడండి. అయిపోయింది. ఇంకా బట్టలకు వాళ్ళు బట్టలు మార్చుకొచ్చుకున్నారు. నెక్స్ట్ దండలు వేసేసి ఇంకా తమ్ముడు బియ్యం పోయడానికి రెడీగా ఉన్నాడు అనమాట. దండ ముడి పెడుతున్నాడు. మా మరిదికి వేసినాడు, మా చెల్లికి వేస్తున్నాడు మా తమ్ముడు. వాళ్ళ అత్తగారు సర్దుతున్నారు. కొంచెం పొడగ్గా ఉందిగా, పొట్టిగా చేయడానికి సర్దుతున్నారు. బొట్టు పెడుతున్నాడు తమ్ముడు బియ్యం పోయడానికి మరిదికి. తర్వాత ఫస్ట్ టైం కొంచెం కుంకుమ పసుపు వేయాలి కదా, అందుకని తమ్ముడు ఓళ్ళో పసుపు కుంకుమ వేస్తున్నాడు. చెల్లెకును మరిదికి ఇంకా తమ్ముడు ఓడి బియ్యం పోస్తున్నాడు. ఫస్ట్ మరిదికి పోస్తున్నాడు, తర్వాత చెల్లికి ఓడి బియ్యం పోస్తున్నాడు. నెక్స్ట్ మా మరదలు బియ్యం పోస్తుంది. అందరికి బొట్టు పెట్టింది మా మరదలు, అందరికి బొట్టు పెట్టి బియ్యం పోస్తుంది. ఫస్ట్ మా మరిదికి పోసినాక మా చెల్లికి పోస్తుంది మా మరదలు.
నెక్స్ట్ ఈయన పోస్తున్నారు. ఈయన మొహం మొత్తం టవాలే కట్టుకున్నారు చూడండి. కట్టుకోవడం కూడా గబగబ గబగబ ఎలా కట్టుకున్నారో. మొహానికి మొత్తం టవల్ ఊడిపోతుంది, అది చూసుకోవట్లేదు. తమ్ముడికి మరదలకి ఇద్దరు కలిపి. ఇది నేను, నాది కొంచెమే తీసినారు ఈయన. నెక్స్ట్ వచ్చి ఇంకా ఐదుగురు పోయారు కదా, ఐదుగురు పోస్తున్నాం అనమాట. మేము మా చెల్లి వాళ్ళ పక్కన ఉంటుంది అనమాట, పక్కన ఆవిడ మా వదిన గారు, వదిన బియ్యం పోస్తుంది. నెక్స్ట్ కొంచెం బయటకు వచ్చి దండం పెట్టుకోవాలంటే చెల్లి మరిది ఇద్దరు బయటకు వచ్చి దండం పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఓడిబియ్యం పోసినారు కదండి, అది ఓడిబియ్యం ఇప్పాలన్నమాట. పోసిన వాళ్ళు ఇప్పకుండా వేరే వాళ్ళు ఇప్పాలన్నమాట, ఓడిబియ్యం పోయిన వాళ్ళు ఎవరో. తర్వాత చెల్లికి నేనే ఒక ఫోటో తీస్తా ఉండండి అంటే నిలబడ్డారు వాళ్ళిద్దరు. ఓకేనా.